నమస్కారం. మరి tet పరీక్ష విధానం పేపర్ వన్ పేపర్ టూ విధానం ఒకసారి చూద్దాం. కొంత సైకాలజీలో కొంత మార్పు జరిగింది. సో అందులో పేపర్ వన్ చూసినట్లయితే శిశు వికాసము, అధ్యాపక శాస్త్రం అనేది ఒక కొంత పార్ట్ అనేది చేంజ్ అయింది, అది చూసుకోండి. అది ముప్పై మార్కులు ఉంటుంది. భాష మిగతా అంతా కూడా సేమ్ ఉంది. తర్వాత ఇందులో తెలుగు లాంగ్వేజ్ మరియు పెడగాగి ఉంటుంది. తర్వాత ఎట్లయినా భాష టు ఇంగ్లీష్ పెడగాగి ముప్పై మార్కులు, mathematics and content and pedagogy ముప్పై మార్కులు, environment studies and content pedagogy ముప్పై మార్కులు. ఇది పేపర్ వన్ వాళ్ళకు. కేవలం ఒక పేపర్ వన్ వాళ్ళకు టెట్లోని జరిగిన మార్పు ఏంటంటే జస్ట్ ఇక్కడ అధ్యాపక శాస్త్రం స్పెసిఫిక్ అంటే చైల్డ్ డెవలప్మెంట్ సంబంధించిన తర్వాత దాంతోపాటుగా సో అధ్యాపక శాస్త్రంలో కొంత మార్పు జరిగింది. పేపర్ టూ వాళ్ళకు కూడా ఈ చైల్డ్ డెవలప్మెంట్ మరియు ఈ దీనికి సంబంధించినటువంటి అధ్యాపక శాస్త్రంలో కొంత మార్పు జరిగింది, అది కొంచెం చూసుకోవాలి. కొన్ని టాపిక్స్ చేంజ్ అయినాయి, మిగతా అంతా సేమ్ ఉంది. సో అందులో లాంగ్వేజ్ వన్ తెలుగు ముప్పై మార్కులు ఉంటుంది. భాష సో అంటే భాష టూలో ఇంగ్లీషు పెడగాగి కలిసి ముప్పై మార్కులు ఎట్లయినా, సోషల్ కంటెంట్ పెడగాగి అవి అరవై మార్కులు. ఇక మ్యాథ్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ సైన్స్ కంటెంట్ వాళ్ళకైతే అరవై మార్కులు. ఏ విధంగా సేమ్, మిగతా అంతా నెగిటివ్ మార్కులు ఎలా ఉండదు, ఆల్మోస్ట్ ఈ విధంగానే.